శృతి సీమంత సింధూరి కృతపాదాబ్జ ధూళిక. వేదములనడు స్త్రీల యొక్క పాపిటలను సింధూరము ధరించనట్లు చేసిన పాదపద్మముల యొక్క ధూళిని కలిగినది. ధూళిక అంటే చిన్న ధూళి కణము అని అర్థం. పాపిటలో సింధూరం స్త్రీలను పుణ్యస్త్రీలుగాను కన్యావర్గము నుండి వేరు చేస్తుంది. అందుకే పాపిటలో సింధూరం ఆడవారికి సౌభాగ్యవర్ధనం, అంటే వారి భర్తలకు ఆయుర్వర్ధనం. ఈ నామంలో వేదాలు పుణ్యస్త్రీలతో పోల్చబడినవి. ఆ వేదరూప పుణ్యస్త్రీలు ఒకసారి అమ్మవారి పాదాలకు శిరస్సు తాకిస్తూ ప్రణామము చేసినప్పుడు అమ్మవారి కాలి బొటని వ్రేలికున్న ఎర్రని పారాని శృతి సీమంతినుల అనగా వేదవనితల పాపిట గుండా స్పృశిస్తూ ఆ పాపిట్లలో సింధూరం పెట్టినట్లయింది. అమ్మవారి పాదపద్మరజాన్ని శిరస్సునందలి పాపటిలో ధరించినందువలన శృతి వనితలు పవిత్రవంతమయ్యారు.